Hi friends, welcome to my channel Ramadevi's colourful life. అందరూ బాగున్నారా? ఈరోజు మీకు నేను పల్లీల లడ్డూలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని పల్లీలు అయితే వేంపేసుకోవాలండి. నేనైతే 1 కేజీ పల్లీలు తీసుకున్నానండి. 1 కేజీకి 1 కేజీ బెల్లం అండి, ఈక్వల్. చూడండి, వేంపేసుకున్న తర్వాత ఒక టవల్లో వేసేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పూరీల కోలతో ఇలా ప్రెస్ చేయాలండి. ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే రెండు రెండు ముక్కలు అయిపోతాయి. చాలా ఈజీగా ఊడిపోతుంది పొట్టు. చూడండి ఎంత బాగున్నాయో, రెండు రెండు ముక్కలు అవుతాయండి. తర్వాత 1 కేజీ అయితే బెల్లం తీసుకున్నాను. వాటర్ లేకుండా పాకం చేస్తున్నాను. వాటర్ వేయనండి నేను, ఎప్పుడైనా ఇలాగే చేస్తాను. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోతుంది. 2 స్పూన్లు ప్యూర్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి మాత్రం ప్యూర్ ఉండాలండి, చాలా టేస్టీగా స్మెల్ బాగా వస్తుంది. 1 స్పూన్ ఇలాచీ పౌడర్, ఫ్లేవర్ కోసం. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, మనకైతే పాకం రెడీ అవుతుంది. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఒక చుక్క కూడా వాటర్ వేయలేదండి. మొత్తం నురుగా వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని పల్లీలు అయితే వేసుకొని కలిపేసుకోవాలండి. మొత్తం స్టవ్ మాత్రం స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా మీరైతే కలుపుకోవాలి ఫ్రెండ్స్. చాలా స్మూత్గా ఉంటాయండి, చాలా బాగుంటాయండి, టేస్టీగా, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఐరన్ బ్లడ్ వస్తాయండి పెద్దవాళ్ళకు కానీ చిన్నవాళ్ళకు కానీ. చూడండి, నేనైతే ఉండలైతే చేసుకుంటున్నాను. చెక్కీలు అయితే చాలా గట్టిగా ఉంటాయండి, ఇవి మాత్రం చాలా స్మూత్గా ఉంటాయండి. ఇలా వేస్తే సౌండ్ రావాలి. పెద్దవాళ్ళు కూడా తినరాని వాళ్ళు కూడా తినొచ్చండి. మనం హాస్పిటల్కి వెళ్తే మెడిసిన్ వాడితే రాదండి బ్లడ్, దానికంటే ముందు తొందరగా ఇవి తింటే వస్తుందండి. చాలా హెల్త్కి చాలా హెల్తీ ఫుడ్ అండి. చూడండి, రెడీ అయిపోయాయి లడ్డూలు అయితే. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో చూడండి. 2 నెలల వరకు నిల్వ ఉంటాయండి. మేము ఆర్డర్ పైన కూడా చేసిస్తామండి ఎవరికైనా కావాలంటే. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.